హాయ్, SSC ఇంగ్లీష్ పరీక్షలో స్కోర్ పెంచుకోవడానికి ఒక సూపర్ టెక్నిక్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే ఎర్రర్ కరెక్షన్. చాలామంది ఇది చాలా కష్టం అనుకుంటారు, కానీ అసలు నిజమేంటో తెలిస్తే షాక్ అవుతారు. అవును, ఈ మాటని మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఇది ఏదో గ్రామర్ ఎక్సర్సైజ్ కాదు. మన ర్యాంకును అమాంతం మార్చేసే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. కరెక్ట్ పద్ధతిలో వెళ్తే చాలు, మార్కులు వాటంతట అవే వస్తాయి. సరే, ఇక మనం మిషన్ మొదలు పెడదాం. ఈ ఐదు స్టెప్స్తో ఈ ఎర్రర్ కరెక్షన్ను ఎంత ఈజీగా పట్టేయొచ్చో చూద్దాం. ఫస్ట్, ఇది ఎందుకంత ఇంపార్టెంటో తెలుసుకుందాం. ఆ తర్వాత అసలు మనల్ని ఏం చేయమంటున్నారో అర్థం చేసుకుందాం. నెక్స్ట్, ఒక పక్కా పద్ధతి, ఒక పవర్ఫుల్ చెక్లిస్ట్, ఇంకా చివరగా ఒక్క మార్క్ కూడా పోకుండా ఉండటానికి కొన్ని ప్రో టిప్స్. పదండి మరి. సింపుల్గా చెప్పాలంటే ఇది మన సీక్రెట్ వెపన్. ఎందుకంటే వేల మంది పోటీపడే ఈ పరీక్షలో ఈ ఒక్క సెక్షన్లో గనక మనం పట్టు సాధిస్తే మిగతా వాళ్లకంటే ఈజీగా ఒక అడుగు ముందుంటాం. మన ఫైనల్ స్కోర్పై దీని ఎఫెక్ట్ మనం ఊహించిన దానికంటే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎడిటింగ్ ప్యాసేజ్ అనే పేరు చూసి అస్సలు కంగారుపడొద్దు. అసలిందులో ఏముంటుంది, ఏమడుగుతారు అనే ప్రతి డౌట్ను ఇప్పుడు మనం క్లియర్ చేసేద్దాం. ఇది చాలా చాలా సింపుల్. ఇది అచ్చం ఒక డిటెక్టివ్ గేమ్ లాంటిది. మనకొక చిన్న ప్యాసేజ్ ఇస్తారు. అందులో కొన్ని తప్పులు దాచిపెట్టి ఉంటాయి. మన పనేంటంటే ఒక డిటెక్టివ్లా ఆ తప్పుల్ని కనిపెట్టి సరిచేయడమే. బేసిక్గా మన గ్రామర్ నాలెడ్జ్ని, మన అటెన్షన్ని ఇది టెస్ట్ చేస్తుంది. పరీక్షలో మన ముందు ఒక చిన్న ప్యాసేజ్ ఉంటుంది. ఓ ఐదు నుండి ఎనిమిది వాక్యాలు అంతే. అందులో కొన్ని లైన్స్లో ఒక్కో లైన్లో ఒకే ఒక్క తప్పు ఉంటుంది. అది గ్రామర్ అవ్వొచ్చు, స్పెల్లింగ్ అవ్వొచ్చు, లేదా టెన్స్ అవ్వొచ్చు. మనం చేయాల్సింది రెండే రెండు పనులు. ఒకటి, ఆ తప్పు పదాన్ని పట్టుకోవడం. రెండు, దాని ప్లేస్లో సరైన పదాన్ని పెట్టడం. అంతే, చాలా సింపుల్ కదా. అయితే ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ విషయముంది. మార్కులెలా ఇస్తారో చూడండి. తప్పును కనిపెట్టినందుకు అరమార్కు, దాన్ని సరిచేసినందుకు మరో అరమార్కు. అంటే కేవలం తప్పును వెతికి వదిలేస్తే లాభం లేదు. ఆ ఒక్క మార్కు పూర్తిగా రావాలంటే ఈ రెండు పనులు ఖచ్చితంగా చేయాల్సిందే. ఓకే, ఇప్పుడు మనం అసలు మ్యాటర్లోకే వచ్చేస్తున్నాం. ఎలాంటి ప్యాసేజ్ ఇచ్చినా సరే ఈ స్టెప్ బై స్టెప్ పద్ధతిని ఫాలో అయితే చాలు, విజయం మనదే. ఇదొక ప్రూవెన్ స్ట్రాటజీ. ఈ ఐదు స్టెప్స్ని బాగా గుర్తుపెట్టుకోండి. స్టెప్ వన్, ముందు ప్యాసేజ్ మొత్తం ఒక్కసారి చదివి అది ఏ టెన్స్లో ఉంది, టాపిక్ ఏంటి అని ఒక ఐడియా తెచ్చుకోవాలి. స్టెప్ టూ, ఇప్పుడు ప్రతి వాక్యాన్ని ఒక స్కానర్లా చూస్తూ డౌటున్న పదాన్ని అండర్లైన్ చేసుకోవాలి. స్టెప్ త్రీ, మనం నెక్స్ట్ చూడబోయే చెక్లిస్ట్ని అప్లై చేయాలి. స్టెప్ ఫోర్, సరైన పదాన్ని నీట్గా రాయాలి. లాస్ట్ స్టెప్, మన ఆన్సర్స్ అన్ని నీట్గా వాళ్ళిచ్చిన సూచనల ప్రకారం ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఈ పద్ధతి ఫాలో అయితే మనం గెస్ చేయాల్సిన అవసరమే ఉండదు.
ఇక మన సీక్రెట్ వెపన్ ఈ పది పాయింట్ల చెక్లిస్ట్. ఎగ్జామ్స్లో అడిగే దాదాపు తొంభై తొమ్మిది శాతం తప్పులను ఈ చెక్లిస్ట్తో ఈజీగా పట్టేయొచ్చు. ఇది మన దగ్గర ఉంటే ఏ తప్పు మన కళ్ల నుంచి తప్పించుకోలేదు. ఈ చెక్లిస్ట్లోని మొదటి ఐదు పాయింట్స్ చూద్దాం. ఒకటి, సబ్జెక్ట్ వర్బ్ అగ్రీమెంట్, అంటే హీ తర్వాత రన్స్ రావాలి, రన్ కాదు. రెండు, టెన్స్ తప్పులు. ప్యాసేజ్ అంతా పాస్ట్లో ఉంటే మధ్యలో ప్రెజెంట్ టెన్స్ రాకూడదు. మూడు, ఆర్టికల్స్, ఏ, యాన్, the వాడకంలో తప్పులు. నాలుగు, ప్రెపోజిషన్స్, ఇన్, ఆన్, యాట్ లాంటివి. ఐదు, సింగ్యులర్ ప్లూరల్, చైల్డ్స్ అని ఉండదు, చిల్డ్రన్ అని ఉంటుంది. ఇవి చాలా కామన్గా కనిపించే తప్పులు. ఇప్పుడు మిగిలిన ఐదు, ఆరు స్పెల్లింగ్ తప్పులు. ఇవి చాలా ఈజీగా దొరికిపోతాయి. ఏడు, వర్డ్ ఫామ్ ఎర్రర్స్, అంటే బ్యూటీ వాడాల్సిన చోట బ్యూటిఫుల్ వాడటం లాంటివి. ఎనిమిది, ప్రోనౌన్స్, his బదులు దేర్ లేదా హిమ్ వాడటం. తొమ్మిది, helping verbs, can, will, should వాడకంలో మిస్టేక్స్. ఫైనల్గా పదోది, అనవసరమైన పదం ఉండటం లేదా అవసరమైన పదం మిస్ అవ్వడం. ఈ పది పాయింట్స్ మన మైండ్లో ఉంటే చాలు. సరే, ఇప్పుడు మన దగ్గర ప్లాన్ ఉంది, చెక్లిస్ట్ కూడా ఉంది. కానీ వీటన్నింటినీ ఎగ్జామ్ హాల్లో పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేయాలి? ఈ ఫైనల్ టిప్స్ ఆ చివరి మార్కును కూడా వదలకుండా ఎలా స్కోర్ చేయాలో చెప్తాయి. ఈ మూడు సూత్రాలు బాగా గుర్తుంచుకోండి. ఒకటి, తప్పును పట్టుకోవడం, సరిచేయడం, రెండూ మర్చిపోవద్దు. రెండోది, ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఎగ్జామ్కి ముందు కనీసం ఒక పది ప్యాసేజీలు చేస్తే మీకు ఎలాంటి తప్పులొస్తాయో ఒక ఐడియా వస్తుంది. మూడోది, మీ ఆన్సర్స్ నీట్గా, క్లియర్గా రాయండి, ఎందుకంటే ప్రెజెంటేషన్ కూడా చాలా ముఖ్యం. ఈ చిన్న విషయాలే మనల్ని టాపర్గా నిలబెడతాయి. మనం ఈరోజు చర్చించుకున్న ఈ స్ట్రాటజీలు, టిప్స్ అన్నీ ఇంగ్లీష్ నిపుణులైన వినయధర్ రాజుగారి విశ్లేషణల ఆధారంగా రూపొందించబడ్డాయి. వారి గైడెన్స్ మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ సెక్షన్లో ఫుల్ మార్క్స్ మనవే. సరైన ప్లాన్, కొంచెం ప్రాక్టీస్తో ఇది అసాధ్యం కాదు, ఖచ్చితంగా సాధ్యం. All the best!